Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి విషయంలో కనీసం ఒక ఐదు అంశాలు ఒకదానితో ఒకటి ఇమిడి ఉన్నాయి. వాటికి ఏ అంశాన్ని ప్రాధాన్యత ఆ అంశానికి ఉంది, కానీ అన్ని కలిపి ఒకే చోట జమ చేస్తే వాటి ఫలితం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మరియు వచ్చే సంవత్సరం ఇరవై ఐదుకు వీటికి సంబంధించినటువంటి పరిణామాలు, రిజల్ట్స్ అన్నీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మనం అనుకుంటున్నట్టు ఇదివరకటి మీడియాలో చేసిన చెప్పినట్లుగా మీకు కూడా తెలిసిన విషయమే, మోడీ ప్రభుత్వము ఒక పారాసైట్ ప్రభుత్వముగా నాలుగు పాదాలపై, వీకైన పాదాలపై నడుచుచున్నది. ఈ నాలుగు పాదాలలో ముఖ్యమైనటువంటి పాదము ఆపోజిషన్ లీడర్స్ లేదా ఎన్డీఏ పార్ట్నర్స్గా చెప్పాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ నుండి నారా చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తున్నారు. అటు బీహార్ నుండి నితీష్ కుమార్ ప్రభుత్వము వాళ్ళ జేడీయూ పార్టీ కూడా మోడీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నందున ఈ ప్రభుత్వం నిలబడి ఉన్నది. ఇంటర్నల్గా చూస్తే బీజేపీలో సఖ్యత లేదు అనేటువంటి విషయం ఇటీవల పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు కూడా, ఎన్నికల తర్వాత కూడా, ఇప్పుడు ప్రభుత్వ ఏర్పాటులో కూడా అది కనబడుతున్నది. ముఖ్యంగా అమిత్ షా తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, తన యొక్క ఆధిపత్యాన్ని బీజేపీలో కొనసాగించుకోవడానికి, బీహార్ లాబీని బీజేపీపై పూర్తిగా సంపూర్ణంగా ఆధిపత్యం ఇంకా కొనసాగించుటకు ఈ యోగిని అక్కడి నుండి బర్తరఫ్ చేయాలి అనే అని తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయడంలో ఘోరంగా విఫలమైపోయినారు అమిత్ షా మరియు మోడీ ప్రభుత్వాలు ఇద్దరు కలిసి బీజేపీలో నడ్డాతో సహా. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికలలో యూపీలో ఊహించినటువంటి సీట్లు, ఆశించినటువంటి ఎంపీ సీట్లు రానందున దానికి కారణమైనటువంటి యోగినే బర్తరఫ్ చేయాలి, యోగినే తీసిపారేసి అక్కడ వేరే ఉప ముఖ్య ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి అతన్ని ముఖ్యమంత్రి సీట్లో కూర్చుండబెట్టాలని ఇండ ఇండైరెక్ట్గా అమిత్ షా, జేపీ నడ్డా, మోడీ వీళ్ళు ముగ్గురు ఆశించినా కూడా యోగి తనకున్నటువంటి ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో ఉన్న పటిమను, పటు పటుత్వాన్ని ప్లస్ తనకున్నటువంటి చెడైనా మంచైనా కానీ తను అనుకున్నటువంటి హిందుత్వ ఎజెండాలో వీళ్ళందరికంటే ముందు ఉన్నట్టు తాను ప్రైమ్ మినిస్టీరియల్ క్యాండిడేట్గా ఎలివేట్ కావడానికి కూడా తాను దోహదపడి తాడో పేడో తేల్చుకోవడం వలన ఇంటర్నల్గా మోడీ మరియు అమిత్ షా ఇద్దరు ఇతన్ని యోగి ఆదిత్యనాథ్ను ఉత్తరప్రదేశ్ నుండి తీసివేయడానికి చేసేటువంటి ప్రయత్నాలను తాత్కాలికంగా విరమించు విరమించుకున్నట్లు కనబడుతున్నది. అంటే యోగి సర్కారు కంటిన్యూ అవుతారు, యోగిని మార్చడం లేదు బీజేపీ పార్టీ. ఇది ఒక వైపున ఉంటే, రెండవ వైపున అమిత్ షా మరియు మోడీ పట్ల వాళ్ళు ద్వయము, బీహార్ వాళ్ళు ఇద్దరు గుజరాతీలు కాబట్టి మహారాష్ట్రకు చెందినటువంటి ఆర్ఎస్ఎస్ అతి ముఖ్యమైనటువంటి సంస్థ. ఈ సంస్థ ఈ సంస్థ గురించి చెప్పాలంటే చెప్ మీకు తెలిసే ఉండాలి, మేము కూడా చెప్తూనే ఉన్నాం. ఆర్ఎస్ఎస్ అంటే అది ఒక క్యాన్సర్ సంస్థ, అది ఒక క్యాన్సరస్ వైరస్ భారతదేశ సమాజంలో. అది ఒక క్యాన్సర్లా భారత సమాజాన్ని నిర్వీర్యం చేస్తున్నది, దాన్ని ఇంటర్నల్గా తినేస్తున్నది. దాన్ని అది ఒక శరీరాన్ని ఎట్లాగైతే క్యాన్సర్ తినేస్తుందో అట్లా భారతదేశంలో యొక్క ఐక్యతను తినేస్తున్నది, అభివృద్ధిని తినేస్తున్నది, విద్యావంతుల్ని తినేస్తున్నది, ప్రతి ఒక్కరిని కూడా తన తమ గుప్పెటలో ఉంచుకొని రాజకీయాలు చేస్తున్నది. ఇటువంటి సంస్థకు అధిపతి అయినటువంటి మోహన్ భాగవత్ కూడా యోగి ప్రభుత్వానికి, యోగికి వెన్ను దన్నుగా నిలబడి అవకాశం వస్తే మోడీ సర్కారును కూడా ఎదురించి చేసేటువంటి ప్రయత్నాలు మోడీ మరియు షాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీలో సమస్త శక్తులను ఏకీకృతం చేసేటువంటి బాధ్యత ఆయనే తీసుకున్నందున ప్రస్తుతము మోడీ ప్రభుత్వానికి తాత్కాలికంగా మద్దతు కొనసాగుతున్నది వాళ్ళు ఇంటర్నల్గా, కానీ ప్రెజర్ను బిల్డప్ చేసి నెగోషియేట్ చేయడానికి మోడీ మరియు అమిత్ షాను ఆర్ఎస్ఎస్ దగ్గరికి రావడానికి, ఆర్ఎస్ఎస్ లేకుంటే బీజేపీ మనుగడ లేదు, ఆర్ఎస్ఎస్ ఇంతగా కష్టపడ్డది కాబట్టి మొదటి నుండి కూడా బీజేపీ పార్టీ ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటిదాకా అభివృద్ధి చెందడానికి రెండు సీట్ల నుండి మూడు వందల మూడు సీట్ల దాకా పెరిగేంత వరకు ఆర్ఎస్ఎస్ యొక్క కష్టం ఉన్నది, ఆర్ఎస్ఎస్ యొక్క ప్రయోజనం ఉన్నది, ఆర్ఎస్ఎస్ పనిచేసింది. కాబట్టి ఇప్పుడు ఓటు దాటినాక ఓడమలన తర్వాత బోడి మలన అన్నట్టు వీళ్ళు తయారైన అనేటువంటి భావన ఆర్ఎస్ఎస్ యొక్క క్యాడర్లో ఉన్నది. కాబట్టి వీళ్ళందరూ ఒకే ఒక చోటున ఒక పద్ధతిలో వీళ్ళు ఒక తయారై వీళ్ళు కూడా పావులు కదుపుతున్నారు. ఇందుకు ఉపయోగపడేటువంటి అంశం ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళకి మార్గదర్శక మండలిలో పెట్టాలి అని ఈ మోడీ మరియు అమిత్ షా తీసుకొచ్చినటువంటి పార్టీలో ఒక నిర్ణయాన్ని వాళ్ళ ఇంటర్నల్ పార్టీకి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినట్లయితే డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయినా కానీ వాళ్ళకి పార్టీ టికెట్లు ఇచ్చి ప్రధానమైనటువంటి పోస్టులు పెట్టకూడదు అనేటువంటి ఒక నిబంధన తెర మీదికి తీసుకొచ్చి మోడీని పక్కన పెట్టాలి అనేటువంటి ఉద్దేశం ఉద్దేశం ఒక వైపున ఉంటే, పార్లమెంటులో రాహుల్ గాంధీ యొక్క ఎడతెగని ఎడతెగని దాడి అంటే స్పీచ్ ద్వారా మోడీ ప్రభుత్వానికి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ చే చేయడంలో నిలువరించడంలో బీజేపీ యొక్క పరిస్థితి చాలా దారుణంగా కనబడుతున్నది. ఎందుకంటే మెజారిటీ లేని పరిస్థితి ఒకటి, రాహుల్ గాంధీ తన వాగ్దాటితో చేస్తున్నటువంటి ప్రసంగాలకు ఎదురుగా కూర్చునే పరిస్థితి మోడీకి లేదు, పార్లమెంటుకు రావడం లేదు. రాహుల్ గాంధీ వస్తున్నాడంటేనే రా మోడీ లేచిపోతున్నాడు. కానీ అతని విన అతనికి రాహుల్ గాంధీ చెప్పేటువంటి స్పీచ్కి ఉపన్యాసానికి పూర్తిగా వినే పరిస్థితిలో లేడు. వినడం అతనికి సమంజసంగా కనబడతలేదు. కూర్చున్నంతసేపు కూడా ఒకవేళ కూర్చుంటే ముళ్ళ మీద కూర్చున్నట్టున్నాడు. అతను రాహుల్ గాంధీ సంధించేటువంటి ప్రశ్నలకు జవాబు ఇవ్వడం చాలా కష్టమవుతున్నది. ఎందుకంటే ఇదివరకటి బీజేపీ మూడు మూడు వందల మూడు సీట్లు కాదు కదా, రెండు వందల నలభై సీట్లు ప్లస్ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చేటువంటి మద్దతు మరియు అమిత్ మరియు నితీష్ కుమార్ ఇచ్చేటువంటి మద్దతు. ఇవి ఇక వ్యక్తిగతంగా వస్తే వ్యక్తిగతంగా చెప్పాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తనకు తన రాష్ట్రానికి కావలసినటువంటి నిధులు ఇచ్చి ఇచ్చేంతసేపు ఇచ్చుచున్నంత వరకు అతని సపోర్టు ఉంటుంది. తరువాత అతనికి గతంలో చెడు సావాసము చేస్తే ఎలాంటి దుష్పరిణామాలు వస్తాయో ఆ టీడీపీ పార్టీ కూడా ఇదివరకటి చరిత్రలో ఇదివరకు ఇదివరకు ఒకసారి చవి చూసింది కాబట్టి ఆ పార్టీని కూడా మూడు ముక్కలు రెండు ముక్కలు చేసి విభజించాలని చేసేటువంటి ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నాన్ని కూడా చంద్రబాబు నాయుడు మనసులో పెట్టుకొని టైం వస్తే టైం కోసం ఎదురు చూసేటువంటి మనసత్వం గలటువంటి మనిషి ఒక వైపున ఉంటే, అటువైపు నితీష్ కుమార్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జరుగుతున్నటువంటి, మళ్ళీ ఇక్కడ ఇరవై ఐదు ప్రశ్నే వస్తుంది. ఇరవై ఐదులో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా అతను తాను ఎటువైపున ఉండాలో, తేజస్వి యాదవ్ యొక్క మహాకూటమితో పోవాలా లేకుంటే బీజేపీతో ఉండాలా, బీజేపీతో ఉంటే లాభం ఎంత నష్టం ఎంత అనేటువంటి అని ఆలోచనలో గోడ మీద పిల్లి వ్యవహారంగా ఇప్పుడు ఆలోచిస్తున్నాడు. మొన్న జరిగినటువంటి ప్లానింగ్ కమిషన్ మీటింగ్కి కూడా అతను గైర్హాజరయ్యాడు. అందులో పడ కూడా తన తన మీదికి ఎలాంటి అనుమానాలు వస్తున్నాయో అనుకుని చెప్పి వాళ్ళ యొక్క మధ్యవర్తుల ద్వారా చెప్పి పంపిస్తున్నాడు, బీజేపీ తోటే ఉంటా అంటున్నాడు. కానీ ఇంటర్నల్ గా బీజేపీతో ఉంటే ఎలక్షన్లలో స్వతహాగా తన నాయకత్వంలో ఎలక్షన్స్ జరగవు, ఒకవేళ జరిగిన ఓటమి ఖాయము కాబట్టి ఎటు తేల్చుకోలేనటువంటి స్థితిలో నితీష్ కుమార్ ఉన్నందున, రెండవ వైపున ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి పదవి చేపట్టిన తరువాత అంటే జూన్ తొమ్మిదో తారీఖు నుండి ఇప్పుడు అతను ఇప్పుడు మోడీ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానము ప్రవేశపెట్టాలంటే కనీసం ఆరు నెలల గడువు, ఆరు నెలల సమయ సమయం అవసరం అవుతున్నందున ఇటువంటి ఆరు నెలల గడువు ఆరు నెలల గడువు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అయిపోతుంది. అంటే డిసెంబర్ ఐదు తర్వాత ఎవరైనా కానీ, ఏ పార్టీ సభ్యుడైనా కానీ, లేదా ఇండివిజువల్స్ ఎవరైనా కానీ పార్లమెంటులో అవిశ్వాస తీర్మానాన్ని మూవ్ చేయవచ్చును. అది కూడా ఆ మూవ్ చేయడానికి కనీసం యాభై మంది ఎంపీల మద్దతు అవసరం ఉంటుంది. అట్టి లేఖపై యాభై మంది ఎంపీల సంతకాలు ఉండాలి. దాన్ని ఓం బిర్లా అంటే అప్పుడు ఆ సీట్లో ఉండేటువంటి స్పీకర్ దానికి అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. అనగా మోడీకి వస్తున్నటువంటి పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడు నాడు పుట్టినటువంటి మోడీ అధికారికంగా ఆయన లెక్కలు, ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఎవరికి అవసరం కాకపోతే పదవి అవసరం ఉంటుంది అని బీజేపీ మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి దాన్ని మార్చేస్తే మార్చేసుకోవచ్చు, ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు. కానీ బీజేపీ పార్టీలో ఆ యోగి ఆదిత్యనాథ్ దాస్ మరియు మోహన్ భాగవత్ మరియు ఇతర బీజేపీలో మోడీ మరియు షా వ్యతిరేకుల యొక్క ఆధిపత్యమే ఎక్కువైతే, వాళ్ళదే పైచేయి అయినట్లయితే మోడీని డెబ్బై ఐదు సంవత్సరాలు రాగానే అతన్ని దించేసేటువంటి పరిస్థితి రావచ్చును. ఒకవేళ Rajnath Singh hard core B J P వాళ్ళకి ఉన్న సాఫ్ట్వేర్ సాఫ్ట్ హిందుత్వ ఐడియాలజీ కలిగినటువంటి కొంతమంది కొంతమంది ఉన్నారు రేర్గా. ఫర్ ఎగ్జాంపుల్ నితిన్ గడ్కరీ కావచ్చు, విజయరాజే సింధియా కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మో మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమీ మాట్లాడడం లేదు. కానీ వాళ్ళ మూమెంట్స్ కూడా ఇటీవల కాలంలో సీరియస్గా వాళ్ళు మూవ్ అవుతున్నారు. జనంలో జనంలోకి వస్తున్నట్టుగా వార్తలు వస్తున్నవి. వాళ్ళు వేరే వేరే చిన్న చిన్న ప్రోగ్రామ్స్లో కూడా యాక్టివ్గా ఉన్నట్టుగా కనబడుతుంది. కానీ ఈసారి ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాలు కానీ అంతకుముందు జరిగినటువంటి ఏ ఏ మీటింగ్లోనైనా కూడా నితిన్ గడ్కరీని పక్కన పెట్టుకొని అమిత్ షా మరియు మోడీ మోడీ వాళ్ళిద్దరూ పక్కన పక్కనే ఉండి వాళ్ళను అతను మేనేజ్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతున్నది. అంటే ఇక్కడ ఇంటర్నల్గా జరుగుతున్నటువంటి కోల్డ్ వారును వాయిదా వేసినట్టుగా కనబడుతున్నందున ఆరు నెలల గడువు డిసెంబర్ తొమ్మిదో తారీఖుకు వస్తున్నందున, మోడీకి డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా వస్తున్నందున మరి ముఖ్యమైనటువంటి విషయం ఇంకొకటి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో లెక్కేసుకున్నా కూడా సిపిఐ కమ్యూనిస్టు పార్టీలు ఒకవైపున వంద సంవత్సరాలు వంద సంవత్సరాలు పంతొమ్మిది వందల ఇరవై ఐదుకు వస్తున్నది. ఎందుకంటే కాన్పూర్లో సిపిఐ పార్టీ ఏర్పడ్డట్టు వాళ్ళు చెప్పుకున్నటువంటి సమయాన్ని కనుక లెక్కేసుకుంటే వాళ్ళు చెప్ వాళ్ళు చెప్తున్నట్టుగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు లెక్కకు వస్తున్నది. కానీ కొంతమంది అందులో పడిన సిపిఐ పార్టీ యొక్క ఆవిర్భావ సంవత్సరాన్ని కనుక లెక్కేసుకున్నట్లయితే తాష్కెంట్లో ఆ పార్టీ ఆవిర్భావ సభ జరిగింది. ఆ సభ ఆ సభ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ పదిహేడు తారీఖు నాడు జరిగిందని సిపిఎం వాళ్ళు చెప్తున్నారు. ఈ ఏది చెప్పినప్పటికీ ఏమి చెప్పినప్పటికీ కూడా వంద సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంలో భారతదేశంలో కమ్యూనిస్టులు ఏమి సాధించారు, ఏమి పోగొట్టుకున్నారు అనే ప్రశ్న ఒక వైపున ఉంటే, ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలలో అధికారాన్ని సాధించింది. ఈ ఈ గత వాజ్పేయి మొట్టమొదటిసారిగా చేపడుతున్నటువంటి ప్రభుత్వానికి లెక్కేసుకుంటే, అప్పటి నుండి ఇప్పటిదాకా లెక్కేసుకుంటే ఇది సాధించింది భారతదేశం మీద పూర్తి ఆధిపత్యాన్ని. ఈ ఆర్ఎస్ఎస్ లో ఇప్పటికీ వాళ్ళు చెప్తున్నట్లుగానే సభ్యుల లెక్కే చూసుకుంటే యాభై నుంచి అరవై లక్షల మంది సభ్యులుగా ఉన్నారు భారతదేశంలో. కానీ అదే సిపిఐ పార్టీని కనుక లెక్కేసుకుంటే ఆరు లక్షల యాభై వేల మంది మాత్రమే సభ్యులుగా ఉన్నట్టు సిపిఐ పార్టీ గణాంకాలు చెప్తున్నది. అట్లాగే సిపిఎం పార్టీ యొక్క సంఖ్య సభ్యుల సంఖ్య కనుక చూసుకున్నట్లయితే అది కూడా ఐదు లక్షల ఇరవై ఏడు వేల నూట డెబ్బై నాలుగు మంది ఇది చూపెడుతున్నారు as per twenty twenty two లెక్క ప్రకారం. ఇది కూడా మీరు కూడా చూసుకోవచ్చు. ఇది పేడియాలో వీళ్ళ యొక్క పేడియాలో ఈ డేటా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎవరేమి అనుకున్నా కూడా ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీలు ఘోరంగా ఓటమి పాలైనవి. ఒక మాటలో ఆర్ఎస్ఎస్ విజయవంతమైంది, కానీ ఇది ఆర్ఎస్ఎస్ ఫాసిస్టు పార్టీగా ఇది అవతరించింది. భారతదేశ ప్రజల్ని సర్వనాశనం చేస్తుంది, భ్రష్టు పట్టిస్తుంది. ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను దూరము చేయడం చేయాల్సింది పోయి మరిన్ని కులానికి కులానికి మతానికి మతానికి మధ్య చిచ్చులు పెట్టి వందలాది వేలాది కమ్యూనల్ రైట్స్ ను, మతోన్మాదాలని, మత కల్లోలను రెచ్చగొట్టి భారతదేశం యొక్క అభివృద్ధిని అడ్డుపడుతున్నది, అభివృద్ధి నిరోధక శక్తిగా తయారైనది. ఆ ప్రజలకు సంబంధించినటువంటి అనేక కష్టాలను ఇది కోరి తెచ్చుచున్నది రామరాజ్యం పేరుతోటి. రామరాజ్యము ఏమి తెస్తుందో కానీ దేశాన్ని సర్వనాశనం చేయడంలో మాత్రం వీళ్ళు హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్స్ బాగా హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించినట్టుగా కనబడుతున్నది. కానీ మరొక వైపున కమ్యూనిస్టులు కూడా ఫెయిల్ కావడం మూలన ఈ భారతదేశ ప్రజలకు, కార్మిక వర్గానికి విముక్తి జరుగుతున్నది. విముక్తి జరగాలని చెప్పి చెప్పినటువంటి కమ్యూనిస్టు పార్టీ ఇవాళ సమాజంలోనైతే అంటే ఊర్లలోనైతే లీగల్గా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్లో ఉన్నటువంటి మిగిలిన సంస్థ పార్టీలన్నీ కూడా కనుమరుగవుతుంటే సిపిఐ వీటి పార్టీలకు అన్నిటికీ భిన్నంగా పనిచేస్తున్నటువంటి CPI Maoistu పార్టీ అడవుల్లో కనుమరుగవుతున్నది. కనుమరుగు కావడానికి పోలీసుల చేతుల్లో రోజుల వారీగా, వంతుల వారీగా, ఏరియాల వారీగా వాళ్ళు ఎన్కౌంటర్ చేయబడుతున్నారు. పార్టీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎన్కౌంటర్లో చనిపోతున్నందున వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతున్నది. అంటే ఇరవై ఐదు వచ్చేటువంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వంద సంవత్సరాలు పూర్తి అవుతున్నందున ఇటు కమ్యూనిస్టు పార్టీలు కూడా రివ్యూ చేసుకుని తాము ఎక్కడ ఫెయిల్ అయ్యాము, ఎందుకు ఫెయిల్ అయ్యాము, ఒకవేళ ఫెయిల్ అయితే ఫెయిల్ అయ్యి చచ్చిపోదాము అని అనుకున్న వాళ్ళు కూడా చాలా మందే ఉంటారు. కానీ అందుకు స్ఫూర్తిగా తీసుకొని రెండు రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి కానీ ఇరవై వరకు కానీ స్వతంత్ర కోసం పోరాడినటువంటి స్వతంత్ర పోరాటం కంటే ముందు భాగంగా దాంట్లో కొన్ని సందర్భాల్లో గాంధీతోటి ఏకీభవించిన ఏకీభవించకపోయినా బ్రిటిష్ను వ్యతిరేకించిన బ్రిటిష్ ప్రపంచ కూటమిలో రష్యాతో పాటు జత కట్టడం మూలాన కొన్ని అపనిందలు అపప్రద కూడా మూట కట్టుకుంటే మూట కట్టుకోవచ్చును కమ్యూనిస్టు పార్టీలు. కానీ ఇప్పటికీ అవి అంతరించిపోతున్నది అని నిస్సందేహంగా నిస్సంకోచంగా అత్యంత బాధతో కూడా చెప్తున్నాము. కానీ ఇది ఆర్ఎస్ఎస్ యొక్క ఫాసిస్ట్ సమత సంస్థ ఎదుగుదలకు కూడా భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీల మీద ఎన్ని దాడులు జరిగినాయో కనీసం ఆ దాడులను తిప్పికొట్టేటువంటి తనకు కావలసినటువంటి సెల్ఫ్ డిఫెన్స్లో కూడా వాళ్ళు చేయలేని స్థితికి నెట్టివేయబడ్డారు. వాళ్ళకు వాళ్ళలో ఇంటర్ ఇంటర్నల్గా వచ్చినటువంటి భయమో లేకపోతే ప్రాణ భీతియో లేకుంటే లగ్జరీస్కు అలవాటు పడటమో లేకుంటే జీతభత్యాల మీద పనిచేసినటువంటి ఉద్యోగులుగా మారిపోవడము లేకుంటే ఆస్తులను శాశ్వతంగా రియల్ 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 ఎస్టేట్ లాగా నెలవారీగా నెలవారీగా కిరాయిలు వసూలు చేసుకుంటా పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉండడం మూలాను ఎన్ని కారణాలైతేనేమి నిర్వీర్యం కావడానికి వంద కారణాలు చెప్పినా కూడా తక్కువే. అటువంటి వంద కారణాలలో ఏ కారణము చేతనైనా కూడా ఈ ఫాసిస్ట్ శక్తులను అది అప్పర్ హ్యాండ్ సాధించడానికి పనిచేస్తుంది అనేటువంటి నమ్మకము వీళ్ళ యొక్క డేటాను చూస్తే, యొక్క సభ్యత్వాలను చూస్తేనే ఇక్కడ అర్థమవుతున్నది. దెబ్బలు తిని ఉండడమే తప్ప, భరించడమే తప్ప వాటిని ఎదుర్కోవడము, సెల్ఫ్ డిఫెన్స్కు పోవడం అనేటువంటి వాతావరణం ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రింద తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ చూసినటువంటి పరిస్థితి ఎక్కడ కనబడడం లేదు. వెస్ట్ బెంగాల్లో కానీ బీహార్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ ఏ రాష్ట్రాల్లోనైనా కూడా కమ్యూనిస్టు పార్టీల యొక్క ఆధిపత్యం సమాజంలోనూ ఉండేది. అప్పుడు వాళ్ళు పోలీసు నిర్బంధాన్ని ఎదుర్కొనేది కాబట్టి అది ఆ మాటగా చెప్తున్నాను. నేను నా నా వ్యక్తిగతమైనటువంటి ఎక్స్పీరియన్స్ చెప్పాల్సి వస్తున్నది. Puchalapalli Sundarayya C P M C P I party విజయవాడలో ఉభయ కమ్యూనిస్టు పార్టీలు ఏర్ప ఏర్పరిచినటువంటి బహిరంగ సభకు నేను విజయవాడ నుండి వరంగల్ చేరుకోవడానికి నాకు నాలుగు రోజులు పట్టింది. ఒక్కొక్క స్టేషన్ నుండి గూడ్స్ ట్రైన్ ఎక్కి, ప్యాసింజర్ ట్రైన్ ఎక్కి పోలీసు దెబ్బలకు station to station, station to station ఉరుకులాడి పరుగులాడి దెబ్బలు తినుకుంటూ వరంగల్ చేరుకోవడానికి నాలుగు రోజులు. ఏ ఊర్లలో కూడా ఆ కమ్యూనిస్టులకు మంచినీళ్ళు ఇవ్వకూడదు అని ఆ కాలంలోనే ఎనభైలోనే అటువంటి శాసనాన్ని కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నది, టీడీపీ పార్టీ అధికారంలోకి రాలేదు. అటువంటి నిర్బంధాన్ని ఎదుర్కొన్నప్పుడు లక్షలాది మంది కోట్లాది మంది కమ్యూనిస్టులు భారతదేశంలో ఉండేవారు. అప్పుడు ఆర్ఎస్ఎస్ కు కనీసం తలకాయ ఎత్తుకోవడానికి కూడా ధైర్యం లేదు, శక్తి లేదు, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పని కూడా లేదు. కాకపోతే ఎప్పుడైతే కమ్యూనిస్టు పార్టీలు అంతరించడం మొదలై మొదలు అయ్యాయో మొదలు మొదలయ్యిందో వాళ్ళు రాజకీయాలకు అలవాటు పడి రాజకీయ స్థానాలకు అలవాట్లు పడి అసెంబ్లీ సీట్లకు కానీ కార్పొరేటర్లకు కానీ ఎంపీలుగా కానీ కావాలని ఎప్పుడైతే అనుకున్నారో, ఐదు సంవత్సరాలకు ఒకసారి పనిచేస్తే సరిపోతుంది అని అనుకున్నారో, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మంచిగా బట్టేసుకొని పడుకోవడమే మొదలుపెట్టారు. మిలిటెంట్ పోరాటాలకు ఎప్పుడైతే స్వస్తి పలికారో, ఎప్పుడైతే వర్గ పోరాటానికి స్వస్తి పలికి తాము సుఖ సంతోషాలకు అలవాటు పడ్డారో అప్పటి నుండే కమ్యూనిస్టు పార్టీ యొక్క పతనావస్థ స్టార్ట్ అయింది, పతనం అయిపోయింది. ఇవాళ ఆర్ఎస్ఎస్ సంస్థను ఎదిరించడంలో ఏమాత్రం వీళ్ళ వీళ్ళ దగ్గర ధైర్యము లేదా ఆ యొక్క ప్లాన్, ఆ యొక్క విశిష్టత అవన్నీ లేకుండా పోయినవి. ఎందుకంటే ఇది చెప్పడానికి అవకాశమే వస్తున్నాయి. ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, సీతారాం ఏచూరి మీద దాడి చేసినప్పుడు తిరుగు దాడి చేయడానికి కానీ, సెల్ఫ్ డిఫెన్స్ కు కానీ, అతనితో పాటు ఉన్నటువంటి బాడీ గార్డ్స్ కానీ, సిపిఎం సభ్యులు కానీ ఎవరు కూడా ధైర్యం చేయలేదు. తర్వాతనే వాళ్ళ మీద కేసు బుక్ అయింది. కేసు బుక్ అయిన తర్వాత కూడా ఇంకొకటి అయింది. సీతారాం ఏచూరి తన ట్వీట్లో ఆర్ఎస్ఎస్ ను నిందిస్తే ఆర్ఎస్ఎస్ వాళ్ళు సీతారాం ఏచూరి మీద కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేసిన దాంట్లో కూడా, అంటే డిఫేమేషన్ సూట్ ఫైల్ చేసిన దాంట్లో కూడా మళ్ళీ వీళ్ళు బెయిల్ తెచ్చుకోవాల్సినటువంటి దుస్థితి వచ్చింది. అంటే ఇటు సొసైటీలో నిలబడడానికి ఆత్మరక్షణకు కూడా నిలబడలేకపోయారు, అటు కోర్టులో కూడా దురదృష్టి పెట్టుకుని కనీసం వాళ్ళ మీద కేసులు కూడా ఫైల్ చేసేటువంటి స్థితి లేనందున సిపిఎం పార్టీ వాళ్ళకు ఈ స్థాయికి ఈ స్థాయికి దిగజారాల్సి వచ్చింది. కనీసం ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో ఒక ఒక మనిషి అంటే మనిషి లేకుండా పోయారు, ఆ వాయిస్ లేకుండా పోయింది. అదే చొప్పున చొప్పున లెక్కేసుకుంటే సిపిఐ పార్టీ కూడా ఒక్క ఒక్క సీటు, అది కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి వాళ్ళకు అలయన్స్ ఇవ్వడం మూలన సీటు వచ్చింది. అనగా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్లో ఉండేటువంటి సంస్థ ఇరవై నుండి ముప్పై పార్టీలు మొదలు పెడితే దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ ను ఎదుర్కొనేటువంటి సత్తా లేనందువలనే ఆర్ఎస్ఎస్ వాళ్ళు సమాజంలో ఈ స్థాయికి ఎదిగినారు, ఈ స్థాయికి దాడులు చేసేటువంటి పరిస్థితికి వచ్చినారు. అన్ని సంఘాలను భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని అంగాలపై ఆధిపత్యాన్ని సాధించినారు. సాధించినప్పటికీ ఇప్పుడు వంద సంవత్సరాలు వచ్చే ఇరవై ఇరవై ఐదు నాటికి వంద సంవత్సరాలు కాబోతున్నందున భారతదేశంలో వాళ్ళు ఎటువంటి ప్రణాళిక చేసుకుని ప్రపంచవ్యాప్తంగా సంబురాలలో మునిగిపోతారు. అవి కూడా కమ్యూనిస్టులు ఉన్నటువంటి లక్షలాది మంది, ఇప్పుడు ఈ ఈ చెప్పినటువంటి సంఖ్య కలిపితే పదకొండు లక్షల మంది, సిపిఐఎంఎల్లో ఉన్నటువంటి ఇరవై ముప్పై పార్టీలు కలిపినా కూడా ఆ సంఖ్య అయితే సుమారుగా పదిహేను ఇరవై లక్షల మంది ఆ యొక్క వాళ్ళ యొక్క సంబురాలను చూడవలసినటువంటి దుస్థితి వస్తుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ నాలుగు పాదాలు వీక్ అయినటువంటి పాదాల మీద నిలబడ్డటువంటి మోడీ సర్కార్ డిసెంబర్ తొమ్మిది తర్వాత గనక ఈ ఈ సర్కారును పడగొట్టి వేరే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఇండియా అలయన్స్ గనక విజయము సాధిస్తే ప్రభుత్వము పట్టు కోల్పోయినందున కనీసము ఆ పట్టు ఆధారంగానైనా సిపిఎం, సిపిఐలు మరియు సిపిఐఎంఎల్ అంటే సొసైటీలో లీగల్గా ఉండేటువంటి పార్టీలుగానైనా కనీసానికి ఆర్ఎస్ఎస్ను ఎదుర్కొనేటువంటి సత్తా సాధిస్తాయని చెప్పి ఆశిస్తున్నాము. అదేవిధంగా అడవుల్లో ఉన్నటువంటి సిపిఐ మావోయిస్టు పార్టీ కూడా రోజులుగా వారిగా ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఏకదమ్మున ఒక్కొక్కసారి పది పదిహేను మంది కూడా ఎన్కౌంటర్లో హతమవుతున్నందున భారతదేశంలో కమ్యూనిస్టు అనబడేటువంటి వ్యక్తులు, కమ్యూనిస్టు పార్టీ యొక్క ఆనవాళ్లు కూడా కనబడని దుస్థితి వస్తున్నప్పుడు భారతదేశాన్ని, కార్మిక వర్గాన్ని ఎవరు కాపాడాల్సిన వస్తున్నది? ఇప్పటికే కార్మిక కార్ఖానాలు, ఈ IT cells, ఈ IT ఆధారిత పరిశ్రమలన్నీ కూడా స్వీట్ హాలులాగా, స్వీట్ షాపులుగా మారిపోయినాయి. ఇప్పటికే నారాయణమూర్తి బెంగళూరులో అతను చెప్పాడు, పదహారు గంటలు పనిచేయాలట. పదహారు గంటలు పనిచేస్తే మనిషి యొక్క జీవిత జీవితంలో తన తల్లిదండ్రులకు ఏం సమయం కేటాయిస్తాడు? పెళ్లి అయిన అయినట్లయితే తన భార్యకు ఏం సమయం కేటాయించాల్సి వస్తుంది? భార్య, పిల్లలకు, కుటుంబానికి ఎక్కడ టైం ఉంటుంది? ఆ నారాయణమూర్తి అంటే, ఆ సుధామూర్తి అంటే వాళ్ళు బాగా డబ్బులు సంపాదించారు, పదహారు గంటలు పనిచేస్తా అంటున్నారు. మరి ఎవరి దగ్గరైనా ఒక వ్యక్తి పదహారు గంటలు పనిచేయాలంటే ఇది ఏ ఏ కోర్టులు అనుమ అనుమతించినాయి? ఏ రాజ్యాంగం వీళ్ళకు పవర్ ఇస్తున్నది? అంటే వీళ్ళు ప్రైవేట్ సెక్టార్ కాబట్టి ఈ మాట చెప్తున్నారు. కాబట్టి ప్రైవేట్ సెక్టార్లో కూడా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను, భారత రాజ్యాంగం కాపాడవలసినటువంటి ఫండమెంటల్ రైట్స్ను, కార్మిక చట్టాలను పునరుద్ధరించడానికి భారతదేశంలో మరొక పోరాటాన్ని ఈ కం ఇప్పుడున్నటువంటి లీగల్గా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్లో ఉన్నటువంటి సమస్త పార్టీలు సమాజంలో ఒక భాగాన, అదేవిధంగా సిపిఐ మావోయిస్టు పార్టీ అడవుల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్లకు వీళ్లకు మధ్య గనక ఒక అవగాహన ఏర్పడినట్లయితే ఈ భారతదేశంలో కమ్యూనిస్టుల యొక్క పునర్వైభవాన్ని చూడగలుగుతామనేటువంటి ఆశ కలిగి ఉండి మేము కూడా మీతో ఫేర్ మీడియాలో ఒక భాగంగానే మాకు కూడా ఏ ఏ వర్గం పట్ల ఎంత చైతన్యం ఉండాలి, ఏ వర్గముతోటి ప్రజలకు ఉపయోగము, సమాజానికి ఉపయోగం అనేటువంటి స్పష్టమైనటువంటి అవగాహన కలిగి ఉంటూ ఫేర్ మీడియా మీ ముందుకు వచ్చినది. మేము మీతో పనిచేయడానికి ఫేర్ మీడియాకు శక్తి మేరకు ఎప్పుడు కూడా మేము ముందుంటామని తెలియజేస్తూ సెలవు.